ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేస్తూ, బాల్యంలోనే నన్ను గుర్తు పెట్టుకోండి లేదా తెలుసుకోండి అని. మన జీవితంలో ప్రతి దశలో దేవుడు అవసరం. కానీ బాల్య దశలో ఆయనను గుర్తు చేసుకోవడం, అనుసరించడం ఎంత ముఖ్యమంటే అది మన జీవితానికి దిశను ఇస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి పన్నెండో అధ్యాయం మొదటి వచనం. ప్రసంగి పన్నెండో అధ్యాయం మొదటి వచనం వాక్యం ఇలా ఉంది: దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరంలో రాకముందే, తేజస్సుకును సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని. ఈ వాక్యంలో మనకు ఒక స్పష్టమైన పిలుపు ఉంది. నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను గుర్తు పెట్టుకోండి లేదా తెలుసుకోండి అని. ఈ ప్రపంచంలో జీవితం తాత్కాలికం. ఆరోగ్యం, శక్తి, వెలుగు అన్నీ ఒక స్థాయికి మాత్రమే ఉన్నాయి. ఒక దశ తర్వాత మన శరీరము బలహీనమవుతుంది, మనసు మేలుకొల్పే స్థితిలో ఉండదు. అలాంటి దశకు ముందే దేవుని స్మరించమని, ఆయనతో సంబంధాన్ని స్థాపించమని ఆయన మనల్ని పిలుస్తున్నాడు. దేవునితో జీవితం ప్రారంభమైతే జీవితం సాఫీగా సాగుతుంది. దానికి ఒక గొప్ప ఉదాహరణ సమూయేలు. సమూయేలు చిన్నతనం నుండి దేవుని గుడిలో పెరిగాడు. అతడు చిన్న వయసులోనే దేవుని స్వరాన్ని వినగలిగాడు, దేవునితో మాట్లాడగలిగాడు. ఎందుకంటే అతని హృదయం చిన్నప్పటి నుంచి దేవుని వైపు తిరిగి ఉండేది. దేవుడు సమూయేలును ఒక గొప్ప ప్రవక్తగా చేశాడు, ప్రజలకు మాదిరిగా చేశాడు. అతడు చిన్నప్పటి నుండి దేవుని నివసించినందువల్లే దేవుడు అతనిని ప్రేమించాడు, ఆశీర్వదించాడు, ఉజ్వలమైన భవిష్యత్తును ఇచ్చాడు. దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మనం చిన్న వయసులో ఉన్నా లేదా ఇప్పుడైనా సరే దేవుని తెలుసుకోండి. ఇదే సరైన సమయం, దేవుని వైపు తిరిగే సమయం. ప్రతి ఉదయం నిద్రలేచినప్పుడు దేవునితో సంభాషించండి, ప్రార్థన చేయండి. మన జీవితంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నా దేవుని సూచన అడగండి. మన పిల్లలకు కూడా చిన్ననాటి నుండి దేవుని విషయాలు నేర్పించండి. ఈ వాక్యాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. చిన్న వయసులోనే నిన్ను గుర్తు పెట్టుకోవాలని మాకు నేర్పించినందుకు వందనాలు ప్రభువా. మేము నిన్ను మొదటిగా మా జీవితంలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. మా హృదయాలను నీవు మార్చుము, మా జీవిత ప్రయాణాన్ని నీవే దారి చూపుము. నీవు సమూయేలును ఆశీర్వదించినట్టే మమ్మల్ని కూడా దీవించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.